గ్రామ పంచాయతీ కార్మికులకు నిలిపివేసిన వేతనాలు వెంటనే చెల్లించాలి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామ పంచాయతీలో 7 నెలలుగా మరియు మరిపల్లిగూడెంలో 9 నెలలుగా వేతనాలు లేక పంచాయతీ కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దాని నిమిత్తమై 3 రోజులుగా గ్రామ పంచాయతీ ఎదుట కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి ఎన్ సవిత మాట్లాడుతూ తక్షణమే పెండింగ్ లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని, పంచాయతీ కార్మికులు గ్రామ ప్రజలకు ప్రతిరోజు సేవలు అందిస్తున్నారని, అతి తక్కువ వేతనంతో సంవత్సరంలో 365 రోజులు శ్రమిస్తున్నారని, అతి తక్కువ వేతనమైనా కూడా ఔషాపూర్లో 7 నెలలుగా మరియు మరిపల్లిగూడెంలో 9 నెలలుగా కార్మికులకు వేతనాలు రాకపోవడంతో వారి కుటుంబాల పోషణకు ఇబ్బంది పడుతున్నారని, అప్పుగా తీసుకున్న డ్వాక్రా గ్రూపుల్లో తిరిగి అప్పులు కట్టలేని స్థితిలో ఉండి కూడా ఊరు శుభ్రత కొరకు 24 గంటలు కష్టపడుతూ ఇంటిలో సరియైన తిండి లేక ఒక పూట తిని తినక విధి నిర్వహణలో 7 నెలలుగా ప్రజలకు సేవ చేసుకుంటుంటే కనీసం వారిపై కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని కార్మికులు అధికారులను జీతాల గురించి ప్రస్తావన తీసుకురాగా గ్రామ పంచాయతీ సెక్రటరీ కార్మికులపై బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి అధికారులపై కఠినమైన చర్యలు తీసుకుని కార్మికులకు రావాల్సిన వేతనాలను వెంటనే చెల్లించాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో 3 రోజులుగా జరుగుతున్న కార్మికుల ఆందోళనను ఉధృతం చేస్తామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో దానయ్య, బుచ్చయ్య, చిన్న దానయ్య, రామచందర్, లక్ష్మి, పద్మ, సురేష్, సత్తమ్మ, శ్రీనివాస్, బాలరాజు, నరసింహ, వీరమ్మ, లక్ష్మణ్, బాలకృష్ణ, సత్యనారాయణ, జయమ్మ, శేఖర్, జంగయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
ఔషాపూర్ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ కార్మికులకు 7 నెలలుగా జీతాలు రావటం లేదు. జీతాలు అడిగితే పంచాయతీ సెక్రటరీలు ఏమో పని చేయించుకుంటున్నారు కానీ జీతాలు ఇవ్వడం లేదు. అంటే గ్రామ పంచాయతీ కార్మికులకు ఒక విలువ అనేది కూడా లేకపోయింది. ఏంటంటే వాళ్ళు జీతాలు అడిగితే నువ్వు చేస్తే ఏ పని, లేకపోతే లేదు, నిన్ను డ్యూటీలోకి వెళ్ళి ఉడబికేస్తా అని బెదిరింపులకు గురి చేస్తున్నారు పంచాయతీ సెక్రటరీ. మరి 7 నెలల నుంచి అంటే ఒక్క నెల జీతం రాకపోతేనే ఏం తింటామో అర్థం కాని పరిస్థితి. వాళ్ళకు చాలి చాలని జీతాలు ఉన్నాయి. మరి ఆ చాలి చాలని జీతాలు కూడా 7 నెలల నుంచి రాకపోతే ఏ విధంగా బతుకుతారు? వాళ్ళు అన్నం తినాలి కదా, పని చేయాలంటే అన్నం తినాలి, మరి కూరగాయలు కొనుక్కోవాలి, బట్టలు కొనుక్కోవాలి, పిల్లలకి చదువులకి కావాలి, వైద్యానికి కావాలి. అదే విధంగా కుటుంబాల పోషణ ఎలా చేసుకుంటారు? డ్వాక్రా గ్రూప్లలో ప్రతి నెల కూడా అప్పులు కట్టాలి. మరి ఇప్పుడు కిరాణా షాప్లలో పోతే కూడా అప్పులు ఇవ్వడం లేదు. అంటే ఎలా బతుకుతారు? అంటే గత ప్రభుత్వంలో కూడా సమ్మె చేసినప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి వీళ్ళకి కనీస వేతనాలు ఇస్తున్నారు, గ్రాంట్ ఇస్తున్నారు. అదే విధంగా సమ్మెల దగ్గరికి వచ్చి టెంట్ కిందకి వచ్చి మరి కార్మికుల బతుకులు బాగుపడతాయని చెప్పారు. ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం ఎమ్మటే స్పందించి మరి ముఖ్యమంత్రి గారు, మరి అదే విధంగా గ్రామ పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారి దృష్టికి రెండు సార్లు సిఐటి రాష్ట్ర కమిటీ తీసుకెళ్లారు తన దృష్టికి. కాబట్టి ఎమ్మటే మరి గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించే వరకు కూడా సిబ్బంది మరి 3 రోజుల నుంచి ఇక్కడ పని చేయకుండా కూర్చుంటున్నారు. ఎమ్మటే ఈ ప్రభుత్వము స్పందించి మరి గ్రామ పంచాయతీ వాళ్ళ బాధలు సాధలు కూడా విని ఎమ్మటే మరి ప్రభుత్వము వీళ్ళకు జీతాలు అందేటట్టుగా కూడా చూడాలనేసి కోరుతున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులకు అదేవిధంగా ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు కనీసం మాకు పర్మనెంట్ అవుతుందేమో అని కూడా చేస్తున్నారు, కానీ పర్మనెంట్ కాదు, వాళ్ళు పస్తులు ఉండే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వము స్పందించాలనేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జీతాలు ఇవ్వకపోతే లేని ఎడలో మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఏంటంటే పెద్ద ఎత్తున కూడా మాకు పోరాటాలు కొత్త ఏం కాదు, మరి పోరాటాలని ఎక్కువ కూడా మేము ఉధృతం చేస్తాము. కాబట్టి స్పందించి మరి ఎమ్మటే జీతాలు వేయాలనేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.